Operation Sindoor two point O. ఈ ఆపరేషన్ సింధూర్ టూ పాయింట్ ఓని పాయింట్ వైజ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పాయింట్ వైజ్గా స్కిప్ చేయకుండా వీడియో అయితే వినండి. ఫస్ట్ పాయింట్, నిన్న పాకిస్తాన్ మన ఇండియా బార్డర్స్లో థర్టీ సిక్స్ ప్లేసెస్లో డ్రోన్స్తో అటాక్ చేసింది. దాదాపు టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ డ్రోన్స్ వరకు అటాక్ చేసింది. ఒక్క డ్రోన్ కూడా మన ఇండియాలో వచ్చి మనల్ని బాంబ్ బ్లాస్ట్ చేయలేకపోయింది. ఎందుకంటే మన దగ్గర ఉన్నది ఎస్ ఫోర్ హండ్రెడ్. ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ పేరుని అయితే గుర్తుపెట్టుకోండి. ఇది స్పెషల్గా మనం రష్యా దగ్గర కొనుక్కున్నాం. పాయింట్ నెంబర్ టూ, నిన్న పాకిస్తాన్ త్రీ ఫ్లైటర్ జెట్స్తో ఇండియా ఇండియా పైకి అటాక్ వచ్చింది. F sixteen and J seventeen ఫ్లైట్స్తో. F sixteen వచ్చేసి ఒక అమెరికన్ ఫ్లైట్, జే సెవెంటీన్ వచ్చేసి చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకున్న ఫ్లైట్. వీళ్ళు కొన్నది ఏం లేదు, ప్రతి ఒక్కటి బెగ్గింగ్ చేసుకోవడం పక్క దేశాల కాంచి. ఈ F sixteen J seventeen flights మన ఇండియాని ఏం చేయలేకపోయాయి. ఎస్ ఫోర్ హండ్రెడ్ దీనిని ముందుగానే గుర్తించి గాల్లోనే గాల్లోనే పేల్చేసింది. పైలట్స్ అయితే మన ఇండియా కస్టడీలో ఉన్నారు. వీళ్ళకు ట్రీట్మెంట్ ఇచ్చి మన ఇండియా ట్రీట్మెంట్ ఇచ్చి వీళ్ళను ఫొటోస్ వీడియోస్ అయితే మన ఇండియా ఇప్పటికి రిలీజ్ చేయదు. ఎందుకంటే కొన్ని రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ వల్ల మన ఇండియా అయితే రిలీజ్ చేయకూడదు. మనం పాకిస్తాన్లో కాదు, మనం రూల్స్ ఫాలో అవుతాం, రూల్స్తో వెళ్ళిపోతాం. పాయింట్ నెంబర్ త్రీ, పాకిస్తాన్ కాల్పుల్లో వీరమరణం పొందిన తెలుగు జవాన్ మురళీ నాయక్ రెండు వేల ఇరవై రెండు అగ్నివీర్ అగ్నివీర్తో ఆర్మీలోకి జాయిన్ అయ్యాడు. రెండు రోజుల క్రితం నాసిక్ రెండు రోజుల క్రితం నాసిక్లో డ్యూటీ చేసే ఆయన్ని పైనుంచి ఆర్డర్స్ రావడంతో జమ్మూ కాశ్మీర్కి అయితే ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ అయ్యారు. అక్కడ పాకిస్తాన్ ఇండియా పాకిస్తాన్ బార్డర్ ఇండియా పాకిస్తాన్ బార్డర్లో డ్యూటీ చేశారు. పాకిస్తాన్ జరిపిన కాల్పుల్లో మురళీ నాయక్ వీరమరణం చెంది మన తెలుగు స్టేట్ నుంచి వాళ్ళ అమ్మ అతను చనిపోయినందుకు ఏడ్చడం లేదు, నా కొడుకు దేశం కోసం ప్రాణాలు అర్పించారని ఏడుస్తున్నారు. ఒక్కసారి వీడియో చూడండి. పాయింట్ నెంబర్ ఫోర్, నిన్న జరిగిన ఐపీఎల్ మ్యాచ్ రద్దయింది. ఐపీఎల్ మ్యాచ్ ఆ ఒక్క మ్యాచే కాదు, ప్రతి ఒక్క మ్యాచ్ అయితే రద్దయింది. నిన్న జరిగిన స్పెసిఫిక్గా పంజాబ్ వర్సెస్ ఢిల్లీ మ్యాచ్ ధర్మశాలలో జరిగింది. మ్యాచ్ మధ్యలో సడన్గా లైట్స్ ఆఫ్ చేసి గ్రౌండ్ స్టాఫ్ వచ్చేసి సాంకేతిక లోపాల వల్ల మ్యాచ్ అయితే రద్దయింది అని చెప్పి వ్యూవర్స్ అందరినీ బయటికి పంపారు. వ్యూవర్స్ అందరూ బయటికి పోయినాక ప్లేయర్స్ని స్పెషల్ ట్రైన్ వేసి స్పెషల్ ట్రైన్ వేసి ధర్మశాల నుంచి ఢిల్లీకి తీసుకొచ్చి వాళ్ళని సేఫ్గా ఢిల్లీలో ఉంచారు. ఐపీఎల్ అయితే వన్ వీక్ వన్ వీక్ వరకు పోస్ట్పోన్ చేశారు. వన్ వీక్ తర్వాత మళ్ళీ డిసైడ్ అయ్యి రీషెడ్యూల్ చేసి మ్యాచెస్ అన్నింటినీ రీ రీషెడ్యూల్ చేసి మనకు మళ్ళీ చెప్తా అన్నారు. పాయింట్ నెంబర్ ఫైవ్, మనం కట్టిన ప్రతి ఒక్క రూపాయి ట్యాక్స్ మన గవర్నమెంట్ డిఫెన్స్ పైన ఇన్వెస్ట్ డిఫెన్స్ పైన ఇన్వెస్ట్ చేసి ఈరోజు ఎస్ ఫోర్ హండ్రెడ్ మనం రష్యా నుంచి కొన్ని కోట్లు పెట్టి కొనుక్కున్నాం. దానికి పాకిస్తాన్కి ఇప్పుడు దానికి సమాధానం మనం ఎస్ ఫోర్ హండ్రెడ్ ఒక్కటి చెప్తుంది. ఇంకా మన దగ్గర చాలా ఉన్నాయి పాకిస్తాన్కి చెప్పడానికి, కానీ మనం యూజ్ చేసేది ఓన్లీ ఎస్ ఫోర్ హండ్రెడే. ఇప్పుడు ఎస్ ఫోర్ హండ్రెడ్ త్రీ ప్లేసెస్లో ఉంది మన ఇండియాలో. ఆ ప్లేసెస్ మనం చెప్పకూడదు, త్రీ స్టేట్స్లో త్రీ ప్లేసెస్లో ఉంది. మన గుజరాత్ నుంచి కాశ్మీర్ వరకు ఈ ఫైవ్ స్టేట్స్లో అయితే హై సెక్యూరిటీగా మన ఆర్మీ ఉంది. మన ఆర్ మన ఆర్మీ, మన నేవీ, మన ఎయిర్ ఫోర్స్ వాళ్ళు అయితే హై సెక్యూరిటీ రెడీగా ఉన్నారు. ఈసారి వారంటే వారే, ఈసారి క్షమించేదే లేదని మన వాళ్ళు వారికి అయితే దిగిపోయారు. నిన్న పాకిస్తాన్ పంపిన ఫోర్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ డ్రోన్స్ మన ఇండియాలోకి పంపారు. కానీ ఒక్క డ్రోన్ కూడా మన ఇండియాలో ఒక్క బాంబు కూడా లాంచ్ చేయలేకపోయింది. కానీ దీనికి ధీటుగా మన ఇండియా నిన్న five drone nine drones five drones nine five ఎన్నో డ్రోన్స్ పాకిస్తాన్లోకి పంపి ఇస్లామాబాద్, హైదరాబాద్, కరాచీ ప్రతి ఒక్క చోట వాళ్ళకు వెళ్ళి ఒక చిన్న వార్నింగ్ ఇచ్చి వచ్చింది. మా డ్రోన్సే వచ్చాయి, మా ఫైటర్ జెట్స్ ఏం రాలేకపోవచ్చు, కానీ మేము పోరాడుతుంది టెర్రరిస్టులతో, మేము పోరాడుతుంది టెర్రరిస్టులతో, పాకిస్తాన్ ఆర్మీతో కాదని నిన్న చిన్న వార్నింగ్ అయితే ఇచ్చి వచ్చింది. పాకిస్తాన్ పీపుల్ కూడా అసలు మీరు పాకిస్తాన్ ఆర్మీ ఏం చేస్తుంది, వాళ్ళ డ్రోన్స్ వస్తున్నాయి, వాళ్ళ జెట్ ఫ్లైట్స్ వస్తున్నాయి, మీ మీ మిషన్స్ ఏం చేస్తున్నాయని పాకిస్తాన్ గవర్నమెంట్ని, పాకిస్తాన్ ఆర్మీని పాకిస్తాన్ ప్రజలు అయితే ప్రశ్నిస్తున్నారు. ఒక మరోవైపు నుంచి బలోచిస్తాన్ అయితే అటాక్ చేసి దాదాపు ఎయిటీ మెంబర్స్ పాకిస్తాన్ ఆర్మీని అయితే చంపేసింది. ఇంకా పాకిస్తాన్ అయితే త్రీ సిక్స్టీ డిగ్రీస్లో చుట్టుముట్టింది. అటు ఆఫ్ఘనిస్తాన్ కూడా పాకిస్తాన్కి యాంటీయే. ఇప్పుడు పాకిస్తాన్కి ఏం చేయాలో అర్థం కావట్లేదు. పాకిస్తాన్కి మాత్రం టూ టూ కంట్రీసే సపోర్ట్స్లో ఉన్నాయి. చైనా కూడా ఇప్పుడు రావడం లేదు. చైనా ఏం అఫీషియల్గా అయితే ఇన్వాల్వ్ కాలేదు. ఓన్లీ టుర్కీ, ఇంకొక దేశం ఏదో, ఈ రెండు దేశాలు మాత్రం అఫీషియల్గా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నాయి. సో ఈ ఇండియా పాకిస్తాన్ యుద్ధంలో మీకేమనిపిస్తున్నాయి? Let me in comment down. మీరు ఏమన్నా చెప్పాలో కామెంట్ డౌన్ చెప్పండి. ఐపీఎల్ ఐపీఎల్ రద్దు గురించి ఒక సపరేట్ వీడియో చేసి పెడతాను. ఐపీఎల్ గురించి సపరేట్గా వీడియో చేసి నేను అప్లోడ్ చేస్తాను నెక్స్ట్ వీడియో కానీ ఆ నెక్స్ట్ వీడియో కానీ. ఈ ఈ వార్ గురించి అప్డేట్ మన ఛానల్లో డే బై డే కానీ డే డేలో ఒక వీడియో కానీ ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని షేర్ చేసేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం.